హాయ్ హలో అండి. ఆహ్, ఈ గుడి చూసారా? శ్రీకాకుళం జిల్లాలో వంగరలో ఉన్న సంగం అనమాట. సంగమేశ్వరుడి ఆలయం అనమాట. ఆహ్, మా మన ద్వాపర యుగంలో మహాకురుక్షేత్రం జరిగిన తర్వాత బలరాముడు స్వయంగా తన చేతులతో తానే ప్రతిష్ఠించిన పంచలింగాలు ఉన్నాయి అన్నమాట. ఆ పంచలింగాల్లో ఇది మూడవది అనమాట. చాలా ప్రసిద్ధ అంటే పురాతన కాలం చరిత్ర ఉన్న ఆహ్, మహా పుణ్యక్షేత్రం అనమాట ఇది. ఆహ్, మహాకురుక్షేత్రం జరిగిన తర్వాత బలరాముడు ఆహ్, హ్మ్, ఈ శ్రీకాకుళంలో అంతా సందర్శిస్తున్న సమయంలో అక్కడ ప్రజల యొక్క కరువు కాటకాలను చూసి వాళ్ళు ప్రార్థించారనమాట బలరాముణ్ణి. ఆ వారిని ఆ కరువు కాటకాల నుంచి బయటపడేయడం కోసమని తన నాగలితో ఆమ్, యా, ఒడిస్సాలోని పాయకపాడు నుంచి నాగలితో దున్నుకుంటూ శ్రీకాకుళంలో కల్లేపల్లి వరకు అలా దున్నుకుంటూ వచ్చారట. సో అలా దున్నుతున్నప్పుడు ఆ నాగలి వెనకాల ఇదిగో ఇది చూసారా, ఈ నా ఈ గంగమ్మ తల్లి ప్రవహిస్తూ వచ్చిందనమాట. కాబట్టి ఇది నాగావళి నది అనమాట. ఈ నాగావళి నది వస్తూ మన ఈ సంగం దగ్గర ఆ, ఇంకొక రెండు నదులతో కలుస్తోందనమాట. ఆ రెండు నదులు సువర్ణముఖి ఇంకా ఆ, వేగావతి అనమాట. ఆ ప్రదేశాన్నే సంగమం అనమాట, త్రివేణి సంగమం అంటామన్నమాట. అలా ఎక్కడైతే సంగమిస్తుందో అక్కడ బలరాముడు ఈ సంగమేశ్వరుడిని ప్రతిష్ఠించారనమాట. కాబట్టి చాలా పురాతనమైన మ్, గుడి, చాలా ప్రసిద్ధి చెందిందనమాట. ఎవరికైనా అవకాశం ఉంటే ఖచ్చితంగా చూడండి. Thank you, thank you so much.